అందరికీ నమస్తే అండి. నా పేరు మునికాంత. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఇవాళైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేసి పొద్దున్నే 6 అయిందండి టైము. నేను కొంచెం లేట్గా నిద్ర లేచాను. ప్రతిరోజు 4 కల్లా నిద్ర అయితే లేస్తానండి. కానీ ఇవాళ ఏమో తెలియదు, కొంచెం లేట్గా లేచాను. కొంచెమే కాదండి, ఒక 2 గంటలు లేట్ అయిపోయింది. సో 6కి అయితే నిద్ర లేచాను. ఒక 1.5 కిలో బియ్యం ఉంటాయి అనమాట అండి. 1.5 కిలో కాదు అవి, ఒక్క అరపడి కొంచెం అన్నమాట. అంటే కేజీకి కొంచెం తక్కువ బియ్యం అనమాట. సో ఈ బియ్యం అయితే నీట్గా వడ్లు అదంతా ఏరేసి నానబెట్టేస్తా ఉన్నాను. ఇవి మా ఇంటి బియ్యమే అండి. మా పొలంలో పండినటువంటి వడ్లను మిల్లుకు తోలేస్తాము, వాటితో వచ్చినటువంటి బియ్యం ఇవి. సో బియ్యంని కొంచెం సేపు నానబెట్టి వండామనుకోండి మధ్యాహ్నంకి చెడదనమాట. సో నేను పొద్దున్నే మధ్యాహ్నం భోజనం కూడా చేస్తాను. పొద్దున్నే టిఫిన్ భోజనం రెండు చేస్తాను. అంటే టిఫిన్ తినేవాళ్ళు టిఫిన్ తింటారు, వద్దనుకున్న వాళ్ళు అన్నం తింటారండి. మా ఇంట్లో అయితే అన్నం ఎక్కువ తింటాము, పిల్లల కోసం మాత్రమే టిఫిన్ అనమాట. సో పొద్దున్నే లేవగానే బ్రష్ అది చేసుకుని ఒక గ్లాసు వేడి నీళ్ళు కాచి తాగుతానండి నేను ప్రతిరోజు, నాకు ఇది అలవాటు. సో ఎండాకాలం అయితే చల్లటి నీళ్ళే తాగుతాను. కొంచెం ఇప్పుడు మనకు కొంచెం చల్లగా ఉంది కదా, సో ఇప్పుడైతే వేడి నీళ్ళు తాగుతున్నాను. ఒక నెల రోజుల నుండి వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇక్కడైతే బియ్యం కడిగేసి గ్యాస్ పైన పెట్టేశాను. ఒక వారం రోజుల పాటు నేను వీడియోస్ చేయలేకపోయానండి. సో ఇంటి దగ్గర కొంచెం కోళ్ళు ఎక్కువైపోయాయి. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ఒక 2 మేకలు వచ్చాయన్నమాట. మేకపోతులు పట్టుకొచ్చాడు మా నాన్న. సో అవి ఎక్కువగా అరుస్తూ ఉన్నాయి, ఎందుకంటే మన ఇంటి దగ్గర అలవాటు లేని మేకలు కదా, మా ఇంటి దగ్గర అలవాటు లేని మేకలు, కొత్త మేకలు కాబట్టి. సో అవి అరుస్తూ ఉంటే వీడియో చేయడానికి అయితే తీయడానికి అవుతా ఉంది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు కాలేదు. కోళ్ళు కూడా చాలా ఎక్కువైపోయాయి, ఇంట్లో అంతా గోల గోలగా ఉంటుందన్నమాట. సో ఇవైతే సపోటా కాయలు కొన్నాను అప్పుడే, కేజీ వచ్చేసి 50 రూపాయలకి ఇచ్చారు. ఇవి మా ఇళ్ళ దగ్గరున్న పంట పొలాల్లో పండినటువంటి సపోటాలండి. తోపులు ఉన్నాయి. సో వాళ్ళు తెచ్చి అమ్మితే తీసుకున్నాను. బియ్యం పెట్టేసి నీట్గా ఇంట్లో ఉన్నటువంటి గిన్నెలు మొత్తం తోమాల్సినటివి, నైట్ వాడిన గిన్నెలు మొత్తం తీసి నీట్గా తోమేసి నీట్గా ఫ్రెష్ అయిపోయానండి. అన్నం బియ్యం పొయ్యి పైన పెట్టేసి నీట్గా ఫ్రెష్ అయ్యి ఈ సామాన్లు మొత్తం తోమేసి వెళ్ళేసి దీపం పెట్టేశానండి. స్నానం చేసిన తర్వాత దీపం పెట్టేసి సో అన్నం వంచేసాను. చూసారు, అదే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక కూర చేయడానికి రెడీ చేసుకోవాలి. కూర వచ్చేసి మామిడికాయ పప్పు చేద్దాము అని చేస్తా ఉన్నాను. పిల్లలు చిన్న అబ్బాయికి దోశలు వేసాను.
మామిడికాయ పప్పు అంటే పప్పుని మాత్రమే కుక్కర్లో వేసి ఈ విధంగా ఎర్రగడ్డ, టమాటా, మామిడికాయలు నీట్గా సపరేట్గా తరిగి తర్వాత సాంబార్ లాగా చేస్తానండి. ఇంకేమీ కాయగూరలు లేకుండా ఓన్లీ మామిడికాయ మాత్రమే వేసి చేస్తాను. సో ఇది మామిడికాయ సీజన్ కదా, సో ఎక్కువ మామిడికాయలు యూస్ చేస్తున్నాను నేనైతే. మా చెట్లలో కూడా కాస్తా ఉంటాయి కాబట్టి యూస్ చేస్తాను. సో మామిడికాయ పప్పు చేశాను. తర్వాత క్యారెట్ ఫ్రై కొద్దిగా చేశాను. సో నేనైతే 8, 8:30కంతా ఇంట్లో వంట, టిఫిన్ టోటల్ చేస్తానండి. నీళ్ళు, పాలు, బట్టలు మొత్తం అయిపోవాలన్నమాట 8:30కంతా. అయితే మిషన్ దగ్గరికి వచ్చేస్తాను, లేదా ఏదైనా పని ఉంటే పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. కానీ ఇంట్లో మాత్రం ఖాళీగా అయితే ఉండను. తర్వాత వచ్చేసి 10:30కి అలా స్కూల్లో వంట చేయడానికి పిల్లల్ని లెక్కైతే ఇచ్చేస్తారు. అప్పటి నుంచి 12 వరకు ఆ పనిలో ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఆ పని అయిపోగానే పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత మిషన్ దగ్గరికి వచ్చేస్తానండి. నేను కొద్దిగా ఫుడ్ తినేసి, అన్నం తినేసి మిషన్ దగ్గరికి అయితే వచ్చేస్తాను. ఇక్కడ చూసారా మా దూడ, కొంచెం గడ్డి వేసి నీళ్ళు పెట్టానండి. నీళ్ళు పెట్టేసి పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. చూసారా ఆకుకూరలు చల్లున్నాను అనమాట ఇక్కడ. అవే చూస్తూ ఉన్నాను. ఏదో రోగం పడినట్లుగా ఉంది, కానీ మందులైతే కొట్టకూడదని ఫిక్స్ అయినాను. కొంచెం ఎరువు చల్లి ఇవి వేసాను అనమాట. వీటికి మనం వేసిన ఆకుకూరల కన్నా ఎక్కువ గడ్డి అయితే వచ్చేసిందండి. ఇది గడ్డి పొలమే. గడ్డి గింజలు చల్లేసిన తర్వాతే చల్లాను కాబట్టి గడ్డి ఎక్కువ విపరీతంగా వచ్చేసింది అనమాట. దీన్ని తీస్తానో తీనో కూడా నాకైతే అస్సలు తెలియదు. సో అదే అనమాట నేను గడ్డి కోసే ప్లేసు. చూసారా, నేను పొలం దగ్గరికి వచ్చానంటే అసలు ఎవరూ ఉండరండి. అదేంటో మరి ఎవరు ఉండరు, నేను ఒకదాన్నే ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఆ ప్రపంచం అంతా నేను ఒక్కదాన్నే ఉన్నట్లుంటుంది. ఇదైతే సాయంత్రము పాయసం చేద్దాము అని బెల్లము, పాలు, చక్కెర రెడీ చేసుకున్నానండి. పాలైతే బాగా కాచేసాను. ఇంకా మధ్యాహ్నం నేను పొలానికి వెళ్ళే టైంకి, సాయంత్రం పొలానికి వెళ్ళే టైంకి సగ్గుబియ్యము నానబెట్టేసి వెళ్ళాను. సో వాటినైతే పొయ్యి పైన వేసి నీట్గా ఉడికించేసాను సగ్గుబియ్యము. నెక్స్ట్ నెయ్యిలో వేయించి సేమియా వేసానండి. సేమియా వేసాను. తర్వాత ఎండు ద్రాక్ష, యాలకులు కొద్దిగా వేసాను. ఇవంతా బాగా ఉడికిన తర్వాత పాలు హాఫ్ లీటర్ పాలైతే పోసానండి. 1 లీటర్ పాలు తీసేసుకున్నాను. హాఫ్ లీటర్ పాయసం కని, హాఫ్ లీటరు పెరుగు కోసమని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదైతే చక్కెర, బెల్లం ఏమీ వేయకముందు మా అమ్మ కోసమండి. మా అమ్మ స్వీటు వాడదు. తర్వాత వచ్చేసి నేను బెల్లం కూడా వేసాను, అది క్లిప్ మిస్ అయిపోయింది. బెల్లము, చక్కెర రెండు వేసాను. చూసారా, చికెన్ ఫ్రై చేశాను.
నెక్స్ట్ వచ్చేసి మన తోటలో పండినటువంటి ఆకండి. ఆకుకూర పప్పు చేశాను. అన్నము. తర్వాత మన బెల్లం పాయసము. ఇదొచ్చేసి మా అమ్మ కోసం తీసి పెట్టినటువంటి పాయసం అండి. సో, ఇదే అండి ఇవాల్టి వీడియో అయితే. ఇప్పుడు టైం వచ్చేసి 10 అలా అవుతా ఉండది. సో, ఇప్పుడు చూసారా ఆవులకి, దూడలకి, నెక్స్ట్ మేకలకి కొంచెం కొంచెం మేత వేసి అన్నీ ఎలా పనుకున్నాయో చూసి, అంటే తగులుకుంటాయన్నమాట. అవంతా చూసుకొని వచ్చేసి నేను కూడా పడుకునేస్తాను. 10:30 కల్లా పడుకునేస్తానండి. చూసారా చాలా చీకటిగా ఉందనమాట. ప్రపంచంలో నేను ఒక్కదాన్నే ఉన్నానా అనిపించేలా ఉంటది నాకు. నా పని నేనే చేసుకుంటా ఉంటాను ఇప్పుడు కూడా చూసారా? ఓకే అండి. బాయ్.